జై రాధేకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి. ఈ విదేశీ పాఠశాల విద్యార్థులు సంస్కృత మంత్రాలను ఎంత చక్కగా పాడుతున్నారు. అసలు వీరు సంస్కృతాన్ని ఎందుకు నేర్చుకుంటున్నారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. మనము చూస్తున్నది ఐర్లాండ్లోని స్కూల్ స్టూడెంట్స్ని. వీరందరూ తమ స్కూల్లో సంస్కృత భాషను నేర్చుకుంటున్నారు. ఐర్లాండ్లో జాన్ స్కేటర్స్ స్కూల్ ఒక ప్రైవేట్ స్కూల్. 1986లో ప్రారంభమైంది. అప్పటి నుండి ఇక్కడ సంస్కృతాన్ని తప్పనిసరి సబ్జెక్ట్గా బోధిస్తున్నారు. రజ్జ కోటన్ హోట్స్ ఈ స్కూల్లో సంస్కృత ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. ఈ విదేశీ సంస్కృత గురువు గారు మన దేశానికి వచ్చి సంస్కృత భాషను నేర్చుకున్నారు. వేదాలు, ఉపనిషత్తులు, పురాణ గ్రంథాలు చదివారు. సంస్కృత జ్ఞానాన్ని తెలుసుకున్నాడు. ఈ అద్భుతమైన అమ్మ భాష గొప్పతనాన్ని తమ దేశంలో ప్రచారం చేస్తూ అక్కడి విద్యార్థులకు సంస్కృత భాషను నేర్పుతున్నారు. సంస్కృతం ఒక మిత్రుడు, మార్గదర్శి, జ్ఞానాన్ని, ఆలోచనా శక్తిని పెంచుతుంది అని అంటున్నారు. సంస్కృత పద్యాలను నేర్పుతూ వాటి భావాలను ఇంగ్లీష్లో నేర్పుతున్నాడు. ఇక్కడ చూడండి, ఈ శ్లోకాన్ని ఎంత అద్భుతంగా నేర్చుకుంటున్నారు, అర్థాన్ని కూడా తెలుసుకుంటున్నారు.
మనోబుద్ధ్యహంకార చిత్తాని నాహం న చ శ్రోత్రజిహ్వే న చ ఘ్రాణనేత్రే న చ వ్యోమ భూమి న తేజో న వాయు చిదానందరూప శివోహం శివోహం.
ఆది శంకరాచార్యుల గారు రచించినటువంటి నిర్వాణ శతకంలోని శివోహంలోని కొంత అర్థాన్ని మనం కూడా తెలుసుకుందాం. నేను మనసు కాదు, బుద్ధి కాదు, అహంకారము కాదు, చిత్తము కూడా కాదు. నేను పంచేంద్రియాలైన చెవి, ముక్కు, కన్ను, నాలుక, చర్మం కూడా కాదు. నేను పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, వాయువు మరియు ఆకాశం కూడా కాదు. నేను చిదానంద రూపాన్ని. నేను శివుడిని, నేను శివుడిని. ఎంత అద్భుతంగా ఉంది కదా! ఐర్లాండ్లో సంస్కృత భాషను ప్రచారం చేస్తున్న రజ్జర్ గారి కృషికి సంతోషించిన భారత ప్రభుత్వం ఆయనకి పద్మశ్రీ అవార్డును ఇచ్చి సత్కరించారు. ఫ్రెండ్స్, మన దేశంలో ఉన్న అద్భుతమైన అమూల్యమైన దేవభాష సంస్కృత భాష. సంస్కృత భాష గొప్పతనాన్ని కొందరు విదేశీయులు తెలుసుకుంటున్నారు, నేర్చుకుంటున్నారు, ఇంకొందరికి నేర్పుతున్నారు. మనము కూడా రోజు కొన్ని సంస్కృత పదాలు నేర్చుకుందాం, మన భాషను తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.